Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకాడ మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ కలకాడ మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఈరోజు నిన్నటి మీద అయితే కొంచెం మార్కెట్ స్లోగానే ఉందని చెప్పుకోవాలి. ఇంక ఈరోజు ధర చూసుకుంటే వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Hundred rupees to five hundred rupees దాకా అయితే టాప్ ధర అయితే పడుతుంది పదిహేను కేజీల బాక్సు. ఇంక యావరేజ్గా రైతులందరికీ ఎక్కువగా పలుకుతున్న ధరలు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల నలభై రూపాయల వరకు అయితే ఎక్కువగా పలుకుతున్నాయి. Two hundred forty rupees to four hundred forty rupees వరకు అయితే ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి కలకాడ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇప్పటి వరకు అయితే సూపర్ టాపు ఐదు వందల రూపాయలు. ఇంకా మహా పెరిగితే ఇంకొక ఇరవై ముప్పై రూపాయలు, మా యాభై రూపాయల దాకా అయితే పెరగచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.